Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి శుక్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ సంవత్సరంలో ఆర్థికపరమైన విషయాలలో అధిక ధన నష్టం కలుగుతుంది. అలాగే మీ స్నేహితుడు లేక ఒక స్త్రీ కారణంగా మీరు అపనిందల పాలయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో వారు మొదలుపెట్టిన పనులు సరైన సమయంలో పూర్తవ్వకుండా ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంది. అందువల్ల వీరికి ఈ సమయంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు లాభస్థానంలో ఉన్న రాహు కారణంగా ఈ సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో దూర ప్రాంత ప్రయాణాలు అలాగే దూరదేశ ప్రయాణాలు కూడా చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారు విదేశాలలో ఉన్న మిత్రుల కారణంగా సమాజంలో గౌరవ ప్రతిష్టలు పొందుతారు. అలాగే ఈ రాశివారు ఈ సంవత్సరంలో ఆరోగ్యపరమైన విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశివారు ఈ సంవత్సరంలో ఉద్యోగం మరియు వ్యాపార విషయాలలో కొత్త ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. అవి తప్పకుండా సఫలమవుతాయి. అలాగే ఈ రాశి వారికి గతంలో ఎవరైతే శత్రువులు ఉన్నారో వారు ఈ సంవత్సరంలో మిత్రులుగా మారతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో తమ కుటుంబ సభ్యులలో ఒక వ్యక్తికి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. అంతేకాకుండా వీరు తమ బంధువుల విషయంలో ఒకరు మరణ వార్తను కూడా వింటారు. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో దేవుడి యొక్క అనుగ్రహం కారణంగా అశుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి 2024 సంవత్సరం జూన్ నెల నుంచి నవంబర్ నెల ఈ రాశి గల ఉద్యోగస్తులకు అలాగే వ్యాపారస్తులకు ఎక్కువ నష్టమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అందువల్ల ఈ 5 నెలలు మీరు ప్రతి విషయంలోనూ బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకోవడం అయితే మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో దూర ప్రాంత ప్రయాణాల వల్ల ధనలాభం కలిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క అనుకూల ప్రభావం వల్ల మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లోనూ అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ 2024 సంవత్సరంలో ప్రతి శుక్రవారం దుర్గాదేవి అమ్మవారిని పూజించడం ద్వారా మీ జీవితంలో వచ్చే కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీరు నవగ్రహాలకు ప్రతిరోజు పూజ చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.